ఈ రెసిపీ కోసం నేను రాజమాన్ రెండు రకాలు తీసుకున్నానండి లైట్ అండ్ డార్క్ దాని ఎయిట్ అవర్స్ పాటు సోక్ చేసుకున్నాను ఆఫ్టర్ ఎయిట్ అవర్స్ సోక్ అయిన రాజమాన్ కుక్కర్ లోకి తీసేసుకున్నాను సరిపడా వాటర్ వేసుకుని దాంట్లో ఒక దాల్చిన చక్క ఒక మరాఠీ మొగ్గ నాలుగు లవంగాలు నాలుగు ఇలాచి ఒక తేజ్పత్తా తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు ఒక టీ స్పూన్ కారం ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి మొత్తం అంతా మిక్స్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టుకుని కరెక్ట్ గా ఎయిట్ విజిల్స్ రాని మీడియం ఫ్లేమ్ లో ఇంత ఒక పెద్ద ఆన్యాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాం ఒక సిక్స్ సెవెన్ పచ్చిమిర్చి చిన్న ముక్కలు ఒక త్రీ మీడియం సైజు టమాటోస్ తీసుకుని క్యూబ్స్ లో కట్ చేసుకుని విధంగా గ్రైండ్ చేసి పెట్టుకుంటాం ఈ లోపు మనకి కుక్కర్ కూడా చక్కగా విజిల్స్ వచ్చేసినాయి అండి అది చల్లారి లోపు మనం కర్రీని స్టార్ట్ చేసేద్దాం అండి బాణాలు పెట్టుకున్నాను టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను అది కాకుండా టీ స్పూన్ నిండా జీలకర్ర మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్ పచ్చిమిర్చి వేసుకుని దోరగా వేగనే వాళ్ళండి అది వేగుతుండగా మనం కట్ చేసి పెట్టుకునేటువంటి ఆనియన్ పీసెస్ వేసేసుకుంటాము వీటిని ఒక నైన్టీ వరకు మంచిగా వేపేసుకోవాలండి ఈ లోపు ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను అది కూడా వేగుతుంది మన కుక్కర్ కూడా చల్లారిపోయిందండి జస్ట్ ఓపెన్ చేసి చూద్దాము ఇంకా ఓపెన్ చేసిన మంచి అరోమాండి ఎంత మంచి స్మెల్ వచ్చిందో ఇంకా జస్ట్ మనం ఇలా ముట్టుకుంటే మెత్తగా మ్యాష్ అయిపోవాలన్నమాట అంతలా ఉడకాలి రాజ్మా ఇంకా ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు టేబుల్ స్పూన్ కారము రుచికి సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ చోలే మసాలా ఒక టేబుల్ స్పూన్ మసాలా మ్యాజిక్ వేసుకుని తొంత మిక్స్ చేసి మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పేస్ట్ కూడా వేసేసుకున్నాము తర్వాత ఉడికిన రాజ్మా విత్ వాటర్ వేసేసుకున్నాము కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మంచిగా దగ్గరికి ఉడకనివ్వాలండి ఇంకా ఈజీగా అది దగ్గరగా అయిపోతుంది అనమాట ఇంకా దించేసే ముందు టీ స్పూన్ నెయ్యి వేసుకుని దించేసుకుంటాం మనకు కావలితే చావెల్తో తినొచ్చు అంటే రాజమా గా మనం తినొచ్చు లేదా జొన్న రొట్టి చపాతి నాన్ రోటీ ఎన్ని రోటీ వెరైటీస్కి అద్భుతమైన కాంబినేషన్ అండి నేను ఇక్కడ రైస్ తోటి సర్వ్ చేశాను తర్వాత ఇక్కడ జొన్న రొట్టెతో సర్వ్ చేశానండి ఎంత బాగుంటుందంటే ఆ జొన్న రొట్టెని ఆ రాజమా కర్రీలో ఉంచుకొని ఆనియన్స్ వేసుకుని తింటూ ఉంటే చాలా బాగుంటుంది కంపల్సరీ ట్రై చేసి చూడండి మీరు కూడా చాలా చాలా ఇష్టపడతారు ఈ రెసిపీని